రేపు గురువారం నవమి రాత్రికి 11 మిరియాలతో ఇలా చేస్తే చాలు, రాత్రికి రాత్రి నోట్ల కట్టెలు వచ్చి పడతాయి. 100కు 100% మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. కోట్లు వచ్చి పడతాయి. మీకు తిరుగనేదే ఉండదు ఉండదు అని శాస్త్రం చెబుతుంది. గురువారం అనేది చాలా అద్భుతమైన రోజు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు మిరియాలతో ఇలా చేసుకుంటే మీకు ఎంత పెద్ద కష్టం ఉన్నా సరే అది చక్కగా తొలగిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి గురువారం రోజు మిరియాలతో ఈ పరిహారం చేయండి. మిరియాలు అందరి ఇళ్లలో ఉంటాయి. మిరియాలు నల్లగా నల్లటి వస్తువులతో ఏ పరిహారాలు చేసినా చాలా మంచి ఫలితాలు అయితే పొందుకోవచ్చు. ముఖ్యంగా గురువారం రోజు మిరియాలతో ఇప్పుడు మనం చెప్పుకునే ఈ పరిహారం చేసుకుంటే చాలు, చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. ఈ పరిహారం మీకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం వలన ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, శత్రు బాధలు, గొడవలు, నెగటివ్ ఎనర్జీ ఇలా అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. మరి ఇంతకీ గురువారం రోజు మిరియాలతో ఏం చేస్తే మంచి ఫలితం వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. గురువారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు నల్ల మిరియాలతో ఒక పరిహారం చేసుకుంటే కష్టాలన్నీ కూడా పోతాయి. మనిషి అన్నాక అనేక రకాల కష్టాలు ఎదురవుతూనే ఉంటాయి. ఆర్థిక సమస్యలు కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు. ఇలా మీకు ఎటువంటి కష్టాలు ఉన్నా సరే గురువారం రోజు మిరియాలతో ఒక పరిహారం చేసుకుంటే చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది అని సిద్ధశాస్త్రం చెబుతుంది. ఈ పరిహారానికి నల్ల మిరియాలు 11 తీసుకోవాలి. అలాగే చిటికెడు కర్పూరం పొడి కావాలి. మిరియాలు ఎంతో శక్తివంతమైనవి. మిరియాలకు మన శాస్త్రాలలో ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు. గురువారం రోజు రాత్రి సమయంలో చక్కగా 11 మిరియాలను తీసుకోండి. తీసుకొని వాటిని ఒక పేపర్లో వేయండి. ఆ పేపర్లోనే చిటికెడు కర్పూరం పొడిని కూడా వేయండి. తర్వాత ఈ మిరియాలకు మీ మనసులోని కోరికను చెప్పుకోండి. దేవుడా, నేను ధనవంతుడిగా మారాలి, బాగా ధనం సంపాదించి ఉన్నత స్థాయిలోనికి రావాలి, అందరికీ హెల్ప్ చేసే స్టేజిలోనికి రావాలి అని మనసులో మీ కోరికను వివరంగా చెప్పుకోండి.
అలా మీ కోరిక చెప్పుకున్న తర్వాత ఈ మిరియాలను అగ్గి పుల్లతో వెలిగించి కాల్చివేయండి. బాగా అంటే మిరియాలు పూర్తిగా కాలిపోయేంత వరకు కూడా కాల్చివేయండి. అలా కాల్చిన తర్వాత బూడిదను తీసి ఒక గ్లాసు నీటిలో కలపండి. తర్వాత ఆ నీటిని తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో అన్ని గదులలో గోడల మీద చల్లేయండి. ఇంకా నీరు మిగిలితే ఆ నీటిని మీ ఇంటి చుట్టూ కూడా చల్లండి. ఇలా ఈ పరిహారాన్ని మీకు ఎన్నిసార్లు వీలైతే అన్ని గురువారాలు చేసుకోవచ్చు. ఎంత ఎక్కువ చేస్తే అంత మంచిది. ఈ చిన్న పరిహారాన్ని చేసుకోవటం వలన మీపై ఉండేటటువంటి నరదృష్టి కానివచ్చు, లేదంటే నెగటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతాయి. ధన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, శత్రు బాధలు, అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ధనలక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. ధనం నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది. నోట్ల కట్టలు వచ్చి పడతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. రాత్రికి రాత్రే మీరు ఊహించని ఫలితాలు వస్తాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా గురువారం రోజు 11 మిరియాలతో ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.